ఇక డీటెయిల్ చూస్తే రాష్ట్రంలో విద్యుత్ వినియోగదారులకు కూటమి ప్రభుత్వం భారీ ఊరటనిచ్చింది. అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్క రూపాయి కూడా విద్యుత్ ఛార్జీలు పెంచలేదని, ఇక భవిష్యత్తులో కూడా పెంచబోమని ప్రభుత్వం స్పష్టం చేసింది. ఇక గత వైసీపీ హయాంలో ముప్పై వేల కోట్ల రూపాయల భారాన్ని ప్రజలపై మోపారని విద్యుత్ శాఖ మంత్రి gottipati ravikumar విమర్శించారు. దేశంలోనే తొలిసారిగా ట్రూ అప్ ఛార్జీలను పదమూడు పైసలు తగ్గించి ట్రూ డౌన్ చేసినటువంటి ఘనత తమదేనని మంత్రి వెల్లడించారు. అయితే రానున్నటువంటి కాలంలో ఈ ఛార్జీలను యూనిట్కు ఒకటి పాయింట్ ఒకటి తొమ్మిది రూపాయల వరకు తగ్గించేందుకు కృషి చేస్తామని స్పష్టం చేశారు.
లేదు. మొట్టమొదటిసారి పదమూడు పైసలు తగ్గించాం. జగన్మోహన్ రెడ్డి టైంలో నలభై పైసలు ట్రూఅప్ ఛార్జ్ చేశారు, ఆ భారం పెరిగింది. జగన్మోహన్ రెడ్డి గారి టైంలో ఒక్క యూనిట్ కూడా ఉత్పత్తి చేయలే, కరెంటును ఉత్పత్తి చేయలే. ఉత్పత్తి చేయకుండా అవసరమైనప్పుడల్లా బయట కొనుక్కుంటూ తెచ్చాడు. ఆ భారం విపరీతంగా పెరిగింది. ముప్పై వేల కోట్లు ప్రజల మీద భారం పడింది. మొన్న మధ్య ఇంకొక ఐదు వేల కోట్లు పడుతుంటే వద్దని చెప్పి మనమే కడదామని ముఖ్యమంత్రి గారు కట్టారు. మనకి రాష్ట్ర ప్రభుత్వం కట్టింది డిస్కంకి. ఇట్లా కరెంటు ఉత్పత్తి చేయకుండా బయట నుంచి కొనుక్కుని ఎప్పటికప్పుడు విపరీతంగా బయట రేట్లు అధిక రేట్లు పెట్టుకొని పవర్ మీకు ఇచ్చాడు. అది కూడా ఇవ్వటానికి కూడా డబ్బులు లేనప్పుడల్లా మళ్ళీ తొమ్మిది సార్లు కరెంటు బిల్లు పెంచారు. ఇప్పుడు మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఒక్క రూపాయి కూడా మనం కరెంటు బిల్లు పెంచలా, పెంచం, ఇది కట్టుబడి ఉన్నాం. ముఖ్యమంత్రి గారు చెప్పేది ఏంటంటే ట్రూ ఛార్జెస్ అనేది నలభై పైసలు ఉండకూడదు, ఇంకా రాబోయే రోజుల్లో రూపాయి పంతొమ్మిది పైసలు తగ్గే దశగా పనిచేయమన్నారు. ఆ దశగా మేమందరం కూడా కలిసి పనిచేస్తున్నాం, ఖచ్చితంగా సాధిస్తామని ఒక నమ్మకం ఉంది.